ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేటు ఎక్కువ అన్నందుకు రైల్లో అమ్మే వాటర్ బాటిల్ సంబంధించిన విషయాలు, అలాగే ఆ మిగిలిన వస్తువులపై రేట్ ఎక్కువని కంప్లైంట్ ఇచ్చినందుకు రైల్వే క్యాటరింగ్ సిబ్బంది దారుణంగా ప్రవర్తించారు. ప్రయాణికుడిపై తీవ్రంగా దాడి చేశారు. అయితే దీనిపై ఐఆర్సిటిసి వెంటనే స్పందించింది, సంచలన నిర్ణయం తీసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఆ వీడియో కూడా ఒకసారి చూద్దాము. రైల్లో అధిక ధరలు ఎందుకు అమ్ముతున్నారని ఫిర్యాదు చేసిన ప్రయాణికుడిపై రైల్వే క్యాటరింగ్ సిబ్బంది దారుణంగా దాడి చేశారు. వివరాలు చూస్తే, రైళ్లు రైల్వే స్టేషన్లో విక్రయించే పానీయాలు, ఆహార పదార్థాలను ఎంఆర్పీ ధరలకే విక్రయించాల్సి ఉన్న దాన్ని కొందరు పెడిచెవన పెడుతూ అధిక ధరలకు విక్రయిస్తుంటారు. ఇదే తరహాలో వాటర్ బాటిల్కు నిర్దేశిత ధర కంటే ఎక్కువగా వసూలు చేశారంటూ ప్రయాణికుడు ఫిర్యాదు చేయడంతో క్యాటరింగ్ సిబ్బంది అతనిపై దాడి చేశారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్గా మారడంతో రైల్వే శాఖ చర్యలకు ఉపక్రమించింది. సంబంధిత సిబ్బందికి చెందిన హోటల్తో కుదుర్చుకున్న క్యాటరింగ్ ఒప్పందాన్ని రద్దు చేసేసింది. అసలు ఏం జరిగిందని చూస్తే, మే 7న నిన్నటి రోజున హేమకుంద్ ఎక్స్ప్రెస్లో ఘటన చోటు చేసుకుంది. థర్డ్ ఏసీ బోగిలో ప్రయాణిస్తున్న విశాల్ అనే యూట్యూబర్ తన ప్రయాణంలో వాటర్ బాటిల్ను కొనుగోలు చేశాడు. అధిక ధరకు విక్రయించడంతో రైలు మదత్ యాప్ ద్వారా రైల్వే అధికారులకు ఫిర్యాదు చేశాడు. విషయం తెలుసుకున్న క్యాటరింగ్ సిబ్బంది ఒక గుంపుగా ప్రయాణికుడి సీటు వద్దకు చేరుకొని అతడితో దురుసుగా వ్యవహరించారు. పై బెర్తలో ఉన్న అతన్ని కిందకు దిగాలంటూ వాగ్వాదానికి దిగడంతో పాటు అతడిపై దాడికి పాల్పడ్డారు. అయితే క్యాటరింగ్ సిబ్బందితో జరిగిన వాగ్వాదాన్ని మొత్తం తన ఫోన్లో చిత్రీకరించాడు. దాన్ని మిస్టర్ విశాల్ పేరిట నిర్వహిస్తున్న సొంత యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాడు. ఈ వీడియోను స్కిన్ డాక్టర్ అనే మరో ఎక్స్ హ్యాండిల్లో రీపోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేయడంతో పాటు రైల్వే శాఖ కూడా వెంటనే స్పందించింది. విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నట్లు తొలుత ఎక్స్లో అయితే పోస్ట్ చేసింది. తొలుత సంబంధిత క్యాటరింగ్కు ఆ క్యాటరర్కి ఎవరైతే ఉంటారో ఆ హోటల్ సంబంధించి క్యాటర్ ఎవరైతే ఉన్నారో అతనికి 5 లక్షల జరిమానా విధించింది. దాడికి పాల్పడిన వారిపై కథువా సంబంధించి జీఆర్పీ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు పేర్కొంది. అనంతరం ఘటనపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టి దాడికి పాల్పడిన సిబ్బందికి చెందిన హోటల్ రాజస్థాన్తో ఐఆర్సిటిసి తన ఒప్పందాన్ని తక్షణమే రద్దు చేసినట్లు కూడా ప్రకటించింది. అయితే ఇదంతా కూడా రైల్వేకే బెనిఫిట్లో ఉంది తప్ప దాడి చేయించుకున్న ఆ వ్యక్తి అయితే కనుక, దాడికి గురైన ఆ వ్యక్తిపై మటుకు అతనికి ఎటువంటి పరిహారాన్ని అయితే ప్రకటించలేనట్లుగా తెలుస్తోంది ఇక్కడ. అయితే వీడియో ప్రస్తుతం కాపీరైట్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే కనుక ఈ వీడియో చూడడానికి కాదు. కింద లింక్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే ఈ దాడికి సంబంధించిన 2 నిమిషాల వీడియో ఉంది, ఒకసారి చూడండి.